మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన అందరి ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈరోజు జరగబోతున్నటువంటి తిరువూరులో ఎన్టీఆర్ జిల్లా నుంచి తిరువూరులో జరగబోతున్నటువంటి రా కదిలి సభకి విచ్చేసినటువంటి జిల్లా నలుగురు నలుగు నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ నాయకులు సభా ప్రాంగణంలోకి ఇచ్చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చాం జనవరి ఐదు నుంచి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మొన్ననే కనిగిరిలో ఐదో తారీఖు నాడు సభ నిర్వహిస్తే లక్షల మంది ఆ సభకు ఇచ్చేసి ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా ఎప్పుడు ఈ నరక నరక కోపం నుంచి బయటపడతామని ఎదురు చూస్తున్నామని ఆయనకి సంఘీభావంగా లక్షల మంది ప్రజలు వచ్చిన విషయాన్ని మొన్న చూశాం ఈరోజు తిరువూరు అద్భుతంగా జరగబోతూ ఉంది ఈ సభ దీనికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఉంది ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి లేని అవినీతిలో ఈ రాష్ట్రంలోని బడుగు వర్గాలు పేద వర్గాలు మహిళలు బలహీన వర్గాలందరూ కూడా తమ జీవితాలు కుటుంబాలు తల్లకిందులైపోయినటువంటి అయిపోయినటువంటి పరిస్థితి చూశారు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మీ జీవితాల్లో బ్రహ్మాండంగా మార్పు తీసుకొస్తానని ఆ రోజు ఎన్నికల ముందు పాదయాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఊరూరా ఏడు వందల పైన వాగ్దానాలు ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చి ప్రతి కుటుంబం మీద కూడా అప్పుల్లో ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిత్యావసర సరుకులన్నీ ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తా ఉన్నాయి కరెంటు కరెంటు లేవు కానీ చెత్త పన్నులే కానీ ఇంటి పన్నులే కానీ ఒకటి కాదు ప్రజల మీద అనేక రూపాల్లో జగన్ జగన్మోహన్ రెడ్డి మరి ఈ డబ్బులన్నీ ఏమైనా ఇవాళ ప్రజలు కడుతున్నటువంటి పన్నులు తెలుగుదేశం ప్రభుత్వంలో కన్నా నాలుగు వందల రెట్లు పెరిగినాయి కరెంటు బిల్లులు పెరిగినాయి ఇంటి పన్నులు పెరిగినాయి సేల్స్ ట్యాక్సులు పెరిగినాయి జిఎస్టి ట్యాక్సులు పెరిగినాయి వ్యాట్ ట్యాక్స్లు పెరిగినాయి మరి ప్రభుత్వ ఆదాయం అంతా ఏమవుతా ఉంది అంతేకాదు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చాడు ఈ అప్పులని ఈ డబ్బులని ఏమైపోయినాయంటే ఎక్కడా లెక్కలు లేవని మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున పన్నెండు లక్షల కోట్ల అప్పులు ప్రజల నుంచి బాధుడే బాధుడని బాధినటువంటి పనులు ఏమైనా డబ్బులు ఏమైపోయినాయి అంటే ఎక్కడా కూడా జవాబు లేదు ఒకవైపు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఉచిత ఇసుకని మాఫియా చేశాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించడం కోసం తెలుగుదేశం ప్రభుత్వంలో సహజ సిద్ధంగా ప్రకృతి ఇచ్చినటువంటి ఇసుకని ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకెళ్ళమన్నారు ఉచితంగా పట్టుకెళ్ళమన్నారు డాక్టర్కి ఐదు వందలు మూడు వందలు ఆ రోజు కిరాయి ఇచ్చి ఇసుకని తెచ్చుకునే వాళ్ళు కావాల్సిన ఇసుకని దాన్ని వాళ్ళ మూడు వేల రూపాయలు ఇసుక డాక్టర్ చేశాడు పదిహేను వేల రూపాయలు ఇసుక లారీ చేశాడు పక్క రాష్ట్రాలకి ఇసుకని మాఫియా ద్వారా ఈ వైసీపీ నాయకులు దోచుకొని వేల కోట్ల రూపాయల్ని ఇవాళ ప్రభుత్వ ఆస్తిని ప్రజల ఆస్తిని దోచుకున్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు తెలుగుదేశం లో బ్రహ్మాండంగా పారదర్శకమైనటువంటి మద్యం పాలసీని పెట్టి ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో మేమందరం ఎమ్మెల్యేలుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలు అమ్మే మద్యాన్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో జే బ్రాండ్లు తయారు చేశాడు ప్రతి డిస్టరీ కూడా వైసీపీ నాయకులు రన్ చేస్తా ఉన్నారు నలభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నటువంటి మద్యం కోటర్ బాటిల్ని ఇవాళ రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు చేసి ఈరోజు దాదాపు అరవై వేల కోట్లు ఒక మద్యంలోనే దోచుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఇష్టారీతిన పన్నులు పెంచారు నిత్యావసర సరుకులు పెంచారు ఉప్పులు పప్పులు పాలు పెరుగు నూనెలు గ్యాస్ బండ్లు ఇవాళ ప్రజలు కొనలేనటువంటి స్థితిలో ఈరోజు జనసేన తెలుగుదేశం అధినేతలు అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తిగా ఆలోచన చేశారు ఈ చిరిగిపోయినటువంటి పేదల్ని మళ్ళా ఏ విధంగా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి వాళ్ళకి భవిష్యత్తుని ఇవ్వాలి వాళ్ళకి భద్రతను ఇవ్వాలి వాళ్ళకి భరోసాను ఇవ్వాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అన్ని రకాలుగా ఆలోచన చేసి తొలి మేనిఫెస్టో సూపర్ సిక్స్ ని ఈ రోజునివ్వటం కూడా జరిగింది అందుకనే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ ప్రారంభంలో ఉన్నావు జనవరి ఏడో తారీఖు నాడు ఈ సంవత్సరం చాలా కీలకమైంది ఒక్క ఛాన్స్ అని మన జీవితాలను చిదివేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలా మళ్ళీ మనకి మేలు చేసే విధంగా మళ్ళీ మనకి ఆదుకునే విధంగా మళ్ళీ మనకి స్వర్ణ యుగం లాంటి జనసేన తెలుగుదేశం కూటమి అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో మొదటి సభ జరగబోతా ఉంది చంద్రబాబు నాయుడు గారిది అందరం కూడా సభ వారు వరకు కూడా మరి మన అధినేతలు అందరూ కూడా జనసేన నాయకులు కూడా ఇచ్చేశారు అందరూ చెప్పేదాన్ని కూడా విని రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తును నిర్దేశించి ఐదు సంవత్సరాల పాటు మనల్ని పరిపాలించే ఎన్నికలు కాబట్టి అందరూ కూడా సరైన నిర్ణయం తీసుకొని జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా